ఆదికాండము 8వ అధ్యాయం 21వ వచనం.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన
అప్పుడు యెహోవా చదవమ్మా.
నాగ్రాణించి ఇక మీదట నరులను బట్టి
ఇంకా మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
ఎందుకంటే నరుల హృదయాలోచన ఎప్పటి నుంచి? నరుల యొక్క హృదయాలోచన ఊహ తెలిసే కాదు, పెద్దదిగే కాదు, యవన వయసు వచ్చే కాదు, బాల్యము నుండి చెడ్డదే. చిన్నప్పటి నుండి వాని హృదయం చెడ్డదే. లేఖనాలు కాదండక ఎవడు సరిపోడు. బాల్యము నుండి ఎందుకు చెడ్డవాడైపోయాడు వీడు? బాల్యము నుండి ఎందుకు హృదయం చెడ్డదైపోయింది అంటే జన్మతః ఆ పాప స్వభావం వచ్చేస్తుందండి. మొదటి మానవుడి దగ్గర నుంచి వచ్చేస్తుంది ఆ జన్మతః పాపము. అబద్ధం ఆడాలన్న పాపము, దాచుకోవాలన్న పాపము, ఎదుటివారి మీద నిందలు వేయాలన్న పాపము, ఇదంతా స్వభావం అక్కడి నుంచి వచ్చేసింది. ఎక్కడి నుంచి? అక్కడి నుంచి, మొదటి మానవుడి దగ్గర నుంచి వచ్చేసింది. బాల్యము నుండి కూడా చెడ్డదే మానవుని హృదయం. చిన్నప్పటి నుంచి చెడ్డదే హృదయం, మంచిది కాదు. అందుకే యిర్మీయా భక్తుడు అంటాడు, హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించుకోగలిగిన వాడు ఎవడునూ లేడు. కాబట్టి బాలుడు నడవలసిన త్రోవలో నడపాలండి, నేర్పాలి మనం వాడికి అన్ని విషయాలు నేర్పాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా వాడు హృదయం చెడ్డదే, బాల్యము నుండి వాడి హృదయము చెడ్డదే. చిన్నవాడు కదా, తెలియదు కదా, తర్వాత చూసుకుందాంలే, తర్వాత చూసుకుందాంలే అంటే మొక్కగా వంచినప్పుడు మురానయ్యాక గొడ్డలకి పని చెప్పవలసిందే. ఇది లోక సామెత. మొక్కగా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి, దాన్ని ఇలా ఒరిగిపోతుంది అనుకో, దాన్ని ఇలాగా సరిచేసి అవసరం వస్తే ఒక కర్ర ఏదైనా పెట్టి సపోర్ట్ ఇచ్చి కడితే అది నిదానంగా వెళ్తుంది. కొంచెం ఎదిగాక చూద్దాంలే, కొంచెం ఎదిగాక చూద్దాంలే అంటే అది కొంచెం మురాను కట్టేసింది అనుకోండి కింద, ఇంక ఉంచుతావా నువ్వు? నీ తరం అవుతుందా? నీ వల్ల అవుతుందా? ఇంకా వంకరగానే పెరుగుతుంది అది. ఇంక ఇది వంకరగానే పెరగాలి. నీకు ఇష్టమైతే వంకరగా పెరుగు, లేదంటే తీసేయి ఆ చెట్టుని. అది నీ ఇష్టం, నీ చాయిస్. వంకరగా పెరిగితే పెరుగు ఇంకా అని వదిలేయాలి నువ్వు, లేదా వంకరగా పెరిగితే నాకు ఇష్టం లేదంటే తీసేయాలి ఆ చెట్టుని, అంతే కదా. దేవునికి మహిమ కలుగును గాక. మొక్కగా ఉన్నప్పుడే దాన్ని వంచాలి అంటే బాల్యములోనే నువ్వేం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువారనే సపోర్టు వాడికి ఇవ్వాలి. ఆ కర్ర సపోర్టు వాడికి ఇవ్వాలి. అదే దండము, దుడ్డి కర్ర.
ఎప్పుడైతే నువ్వు ఇస్తావో, అందుకనే కీర్తనకారుడు అంటాడు, నీ పసిపిల్లలను తీసుకుని వెళ్ళి బండకేసు కొట్టుము అంటాడు. దీని గురించి కూడా పెద్ద వివాదం అయిపోయింది. ఏంటి పిల్లల్ని బండకేసు కొట్టమంటున్నారు ఏంటని దీనికోసం కూడా వివాదం అయిపోయిందండి. ఏ బండ? క్రీస్తనే బండ. క్రీస్తనే బండకేసి నీ పిల్లల్ని కొట్టడం అంటే నేర్పడం, క్రీస్తు బోధలు నేర్పడం, పరిశుద్ధమైన బోధలు నేర్పడం, ఆయనలో శిక్షనిచ్చి పెంచడం, నడిపించటం. ఇది ఈరోజు చాలామందికి అర్థం కావట్లేదు. పిల్లలు వచ్చేసరికి ఎంత గారమో, ఎంత గారం, గారం పెట్టుకో, గారం పెట్టుకో కాదనట్లేదు. కాకి పిల్ల కాకి ముద్దు, నా బిడ్డ నాకు ముద్దు. కానీ గారం పెట్టడం వల్ల ఏమవుతుందంటే తర్వాత నీ పరిస్థితి అంతటిని తీసుకెళ్ళి నడు రోడ్డు మీద పెడతాడు. నువ్వు నీ బిడ్డని చేతులారా నాశనం చేస్తున్నావు. బైబిల్ ఏం చెప్పిందంటే తండ్రి శిక్షించని కుమారుడు ఏమైపోతాడు? దుర్బేజుడే. శిక్షించాలి, శిక్షణలో నడపాలి. ఏ జాగ్రత్త, ఇలా ఉండు, ఇలా నడువు, ఏంటి నువ్వు చేస్తున్న పని, దేవునికి లోబడు, దేవుని మాట విను, ప్రార్థన చేయి, వాక్యం చదువు, ఎంతవరకు వర్క్ చేసావా, హోం వర్క్ చేసావా, పాఠాలు వచ్చారా, ఈ చదివేవా, అవి చదివేవా, ఇవే కాదు, బైబిల్ చదివేవా, రోజుకొక అధ్యాయం చదువు, ఆది కాండం కానీ రోజుకొక అధ్యాయం చదువుకుంటురా, ప్రార్థన చేసుకో, ఒక పావు గంట ప్రార్థన చేసుకో. ఈరోజు మనం ఉపవాసం ఉందామని చెప్పేసి సెలవు ఉన్న రోజుని రెండో శనివారం ఎప్పుడో సెలవు వస్తుంది కదా, ఆ రోజు ఉపవాసం పెట్టు, ఉపవాస ప్రార్థన చేయించు. నేను అనుకుంటాను మనమే ఉండలేము ఉపవాసం, ఇంక పిల్లల్ని ఏమి ఉంచుతాం? మనకే బిర్యానీలు కావాలి, ఇంక పిల్లల్ని ఉపవాసం ఏమి ఉంచుతాం? పిల్లలతో పాటు నువ్వు ఉండాలి, నువ్వు ఉంటేనే పిల్లలు ఉంటారు. ఉపవాసం ఉంచాలి, నేర్పాలి, ఉపవాస ప్రార్థన కూడా నేర్పాలి, బలపరచడం నేర్పాలి. అందుకని చూడండి, ఈరోజు యవనస్తులు అయిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే రివర్స్ అవుతున్నారు తల్లిదండ్రుల మీద. మీరు వెళ్తున్నారు కదా, వెళ్ళండి, మీరు చేస్తున్నారు కదా, మీరు చేయండి, మీరు రావాలా, నేను చెయ్యాలా అంటారు. వాళ్ళకి ఎలా ఉన్నారంటే ఇప్పుడు పిల్లలు పక్కలో బల్లెము వలె, కంటులో ముళ్ళు వలె ఉన్నారు. ఏం చేయాలో తెలియట్లేదు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని బిడ్డ కోసం ఎవరికి చెప్పుకుంటాం చెడుగా? మన బిడ్డ కోసం చెడుగా చెప్పుకుంటే మన పరువే పోతుందిగా, మన బిడ్డ పరువు మనం తీసుకున్నట్టే కదా. కక్కలేక మింగాలేక ఏం చేయాలో తెలియక చాలా భయంకరమైన శోభకు గురవుతున్నారండి తల్లిదండ్రులు ఈ రోజున. అందుకనే తండ్రి చనిపోయాడంటే హార్ట్ అటాక్, బిడ్డ ఏమైపోతున్నాడో, బిడ్డ పరిస్థితి ఏంటో తండ్రికి బాధ, దిగులుతో మంచాన పడుతున్నాడు, తల్లి పడుతుంది, తండ్రి పడుతున్నాడు, తిన్నది వంట పట్టట్లేదు. కారణం ఏంటో తెలుసా?
బిడ్డలను మనము చిన్నప్పుడు శ్రద్ధ తీసుకోకపోవడం, వారికి నేర్పవలసినవి నేర్పకపోవడం. అందుకని బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము అంటున్నాడు ఇక్కడ. నేర్పండి. దయచేసి చేతులు పెట్టి రెండు చేతులు జోడించి తల్లిదండ్రులైన వారికి నమస్కారం చేసి చెప్తున్నాను, దయచేసి వాళ్ళు అడిగింది ఇచ్చి ఆడింది ఆట పాడింది పాటగా చెయ్యొద్దు. రేపొద్దున వారు మీకు ముళ్ళులుగా తయారవుతారు, మిమ్మల్ని బాధ పెడతారు, మిమ్మల్ని ఏడిపిస్తారు, అవసరం వస్తే మిమ్మల్ని శోభకు గురి చేస్తారు. వద్దు దయచేసి, అట్లా కాదు. శిక్షణ నేర్పండి. శిక్షణ లేకపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతుంది ఈరోజు సమాజం. చూడండి, యూత్ ఎంత దారుణంగా ఉందో తెలుసా? డ్రగ్స్ అంటున్నారు ఒక పక్క నుంచి, గంజాయి వాడుతున్నారు ఒక పక్క నుంచి, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. తోకలపూడిలో గంజాయి కొట్టిన యువత, డ్రగ్స్ వాడి యువత ఏం చేశారో తెలుసండి? ఒక గేదెని రేప్ చేశారు. గ్యాంగ్ రేపు మరలా గేదెని. ఎంత దారుణంగా మారిపోతుందో సమాజం ఒక్కసారి ఆలోచించండి. ఎటుపోతుంది యువత? ఎటుపోతుంది యువత? భక్తి లేదు, కుటుంబ బాధ్యత లేదు, ఏమీ లేదు ఈ రోజున. అంత దారుణంగా ఉన్నారు. నేను ఇంకొకటి చెప్పనా? ఈరోజు యువతకి బర్త్డేలు జరుగుతుంటే ఎలా ఉంటున్నారో తెలుసండి? తల్లిదండ్రుల మధ్య కేక్ కట్ చేయరు, చర్చిలో కేక్ కట్ చేయరు, బంధువుల మధ్య కేక్ కట్ చేయరు. నడి రోడ్డు మీద బైక్ ఆపి బైక్ మీద కేక్ పెట్టి ఫ్రెండ్స్ని పోగేసి అల్లరి చేసుకుంటూ బీర్లు పొంగించుకుంటూ కేక్ కట్ చేస్తారు. ఇది సంస్కారమా? ఇది పద్ధత? కేకలు, బొబ్బలు, అల్లర్లు. నేను అంటాను, అసలు నువ్వు పుట్టి ఏం సాధించవని నువ్వు అంత అడవుడి చేస్తున్నావు? పిల్లలకి బర్త్డే చేసామంటే అది అందం, అది వేరే విషయం. మనకు ఊహ తెలిసిన తర్వాత, ఎదిగిన తర్వాత, మనము రోడ్ల మీద తిరుగుతున్న తర్వాత మనకు అర్థం అవ్వాలి, నేను పుట్టి ఇన్నాళ్ళు అయింది కదా, నేను ఏం సాధించగలిగాను, నేను ఏం ఉపకారం, తల్లిదండ్రులకు ఉపకారమా, లేకపోతే నా కుటుంబానికి ఉపకారమా, ఎవరికి ఉపకారం, నేను దేనికి ఉపకారం, నేను పుట్టినరోజు చేసుకుంటే ఎంత, చేసుకోకపోతే ఎంత అని నీకు అర్థం కావాలి. ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, పిల్లలను చిన్నప్పుడే మనము గనక చక్కగా పెంచకపోతే పెద్ద దిగిన తర్వాత వాళ్ళు నీకు భయంకరమైన పరిస్థితిని తీసుకుని వచ్చి నీ ముందు పెడతారు. ఇంకంతకన్నా వివరంగా చెప్పలేను నేను. ఇప్పుడు నేను చూస్తున్నాను, కళ్ళారా చూస్తున్నాను. కాబట్టి ఒక